ఏలేశ్వరం మండలం సిరిపురంలో ఇంటర్ స్నాక్ కాజు అలాగే జీడి పిక్కల ఫ్యాక్టరీ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ వద్ద కార్మికులు ఆందోళన చేపట్టారు. తమకు న్యాయం చేయాలని కార్మికులు డిమాండ్ చేశారు. రాత్రికి రాత్రే కంపెనీ గేట్కి తాళాలు బిగించి పరారయ్యారు యాజమాన్యం. సుమారు 450 మంది జీవనోపాధి కోల్పోయామంటూ గగ్గోలు పెడుతున్నారు కార్మికులు. 450 కుటుంబాలు రోడ్డున పడ్డామని, తమని ఆదుకోమని ప్రభుత్వాన్ని మొరపెట్టుకున్నారు. మా కుటుంబానికి ఒక్కొక్కరికి 1,00,000 రూపాయలు ఇస్తామని చెప్పిన యాజమాన్యం అధిక మొత్తంలో నష్టపరిహారం కావాలనే దీక్ష చేస్తున్న కార్మికులు మాకు న్యాయం జరగని ఎడల మా ప్రాణాలు తీసుకోవడానికి వెనుకాడమంటూ ఉద్యమం కొనసాగుతూనే ఉందంటూ కార్మికులు హెచ్చరించారు.
ఈ కంపెనీలో చేసినందుకు ఎటువంటి న్యాయం కూడా జరగలేదు సార్. మేమే కాకుండా మా వెనకాల మా కుటుంబాలు కూడా రోడ్డున పడ్డాయి సార్. మేము ఇప్పుడు ఎవరితో కూడా చెప్పుకోవాలో కూడా తెలియట్లేదు సార్. మాకు న్యాయం కలగాలి సార్.
నేను ఇంటర్నెట్ కంపెనీలో 9 ఇయర్స్ నుంచి వర్కర్ గా పనిచేస్తున్నాను సార్. మేము ఎప్పుడు శాలరీ పెంచమన్నా సార్ 6 రూపీస్ 7 రూపీస్ పెంచేవారు సార్. అది ధర్నా చేసి రోడ్డు మీద నిలబెడితేనే సార్ పెంచినారు సార్. మళ్ళీ మళ్ళీ పెంచమన్నా సరే ఎప్పుడు రోడ్డు ఎక్కితేనే పెంచేవారు సార్. అయ్యా 6 రూపాయలు 2015లో జాయిన్ అయ్యారు సార్. ఇప్పుడు దాకా మాకు శాలరీ అవే అవే శాలరీలు వేస్తున్నారు sir. 6 months back sir machine తీసేస్తుంటే అందరూ మీటింగ్ పెట్టాం సార్. పెట్టిన తర్వాత మీకు ఎవరు చెప్పారు ప్రాసెస్ ఉంటది, మీకు కంపెనీ ఉంటదని చెప్పారు సార్. కొత్త ప్రాసెస్ వస్తుందని మేము ఇంటి మీద లోన్లు కట్టి తెచ్చుకొని ఇంట్లోనే పిల్ల ఇల్లు తనఖా పెట్టుకొని 15 లక్షలు తెచ్చుకుని లోన్ పెట్టుకున్నాం సార్. ఇప్పుడు మా పిల్లలు మేము రోడ్డు మీద పడవలసి వస్తుంది సార్. తెచ్చుకున్న తర్వాత 2 నెలల తర్వాత ఏమన్నారు, కంపెనీ లేదు, ఎవరికి ఏమన్నా ప్రాబ్లం కట్టు ఉంటే క్యాంటీన్ లోకి వెళ్ళి కూర్చోండి అన్నారు సార్. అలా అన్నారని మేము 1 ఇయర్ కి 2 lakhs అడిగాం సార్. అడిగితే సంవత్సరం 2 లక్షలు అడిగితే లక్ష ఇస్తామన్నారు సార్. ఇస్తానని 2 షిఫ్ట్లకి 2 o'clock 11 గంటల మీటింగ్ రమ్మన్నారు సార్. రమ్మన్న తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత బోర్డు పెట్టేసి తాళాలు వేసేసి వెళ్ళిపోయారు సార్. సెక్యూరిటీలు మాత్రం ఉన్నారు సార్. నేను ఈ రోజు మీటింగ్ ఉంటది, ఈ రోజే ఫైనల్ సెటిల్మెంట్ అన్నా సార్. అలా అలా 3 మీటింగ్లు 3 డేట్లు చెప్పారు సార్. అలా సర్లే అని ఊరుకున్నాం. అలా 2 నెలలు జరుపుకొని వచ్చి ఈ రోజు ఎలా చేశారు సార్. ఏమైపోవాలి సార్ మా కుటుంబాలన్నీ? ఇందులో భర్త లేని వాళ్ళు, భర్త చచ్చిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు సార్. మేము రోడ్డును పడుతున్నాం సార్. ఇప్పుడు మేము అప్పులు చేసుకున్నాం. ఏమైనా సరే మాకు న్యాయం చేయాలని మీడియా తరఫు మేము కోరుకుంటున్నాం సార్. కళ్యాణ్ మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.
రోడ్డు మీద వచ్చినంత వరకు ఇందులోనే ఉంటాం సార్. మేము ఇందులోనే ఉంటాము, ఎక్కడికి బయటకు పోము. మా ప్రాణాలు కూడా తెగిస్తాం, మా ప్రాణాలు కూడా తీసేసుకుంటాం. ఇందులోనే ఇంటర్నేషనల్ యాజమాన్యం రావాలి, ఇంటర్నేషనల్ యాజమాన్యం రావాలి, మాకు న్యాయం చేయాలి, మాకు న్యాయం చేయాలి. ఇంటర్నేషనల్ యాజమాన్యం రావాలి, వచ్చి న్యాయం చేయాలి మాకు. లేదు అంటే ఇందులోనే ప్రాణాలు పోతాయి. మాకు న్యాయం చేయాలి, చేయాలి, మాకు న్యాయం కావాలి. డీజీఎం రావాలనండి.
సార్ పోలీస్ అతను అడిగితే ఏమన్నారు తెలుసు ఎస్ఐ గారు, వస్తారమ్మా 2 గంటలకు వస్తారన్నారు సార్. అదే ఫోన్ కాల్ మళ్ళీ ఒక 20 మంది లేడీస్ వెళ్ళి చేస్తే రానని చెప్పడం ఏం చేసుకుంటూ చేసుకున్నారు. మేము బైపాస్ ఎక్కి ఏ రోడ్డు మీద ఆలోచిస్తాను చేసుకున్నామంటే కంపెనీ యాజమాన్యంతో సంబంధం, ఏం చేసుకుంటామో తెలియదు. మీ పిల్లలతో కట్టున్నాం సార్, మాకు న్యాయం చేయాలి, న్యాయం చేయాలంటే సార్ కంపెనీ యాజమాన్యం రావాలి, ఖచ్చితంగా రావాలి ఇక్కడికి.